Shri గురుభ్యో నమః, శ్రీమతి రామానుజాయ నమః. SRIVASTU ప్రేక్షకులకి నమస్కారం. వాళ్ళ వాస్తు విషయాల్లో సాధారణంగా మన పట్టణ ప్రాంతంలో కావచ్చు, లేదంటే సిటీస్లో కొద్ది లేఅవుట్స్ మనం గృహాలు తీసుకునేటప్పుడు పక్క గృహానికి మన గృహానికి కామన్గా ప్రహరీ అనేది నిర్మాణం చేస్తూ ఉంటారు. లేదా కొంతమంది ఇండివిజువల్గా కట్టుకున్నా కూడా ఇద్దరి మధ్యలో ఒకటే అన్నట్టు ప్రహరీ అనేది ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. అయితే ఇనీషియల్గా స్టార్ట్ చేసినప్పుడు లేదంటే గృహ నిర్మాణం చేసుకున్నప్పుడు ఎలా ఉన్నా ఆ లేఅవుట్ కొద్ది రోడ్డు పడి పడక, లేకపోతే రోడ్డు తక్కువ ఉండి, కాకపోతే వీళ్ళు లేదన్నా ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఎప్పుడైనా కానీ కొద్ది రెనోవేట్ చేసుకుందాం గృహాన్ని అనుకున్నప్పుడు ఈ ప్రహరీ యొక్క అంటే అప్పుడు ఫస్ట్గా నిర్మాణం చేసుకున్నప్పుడు రోడ్డు కన్నా హైట్లోనే మనం ప్రహరీ నిర్మాణం చేసుకుంటాం. కానీ రోడ్డు పెరిగే పరిస్థితులు ఉండొచ్చు. ఒకవేళ రోడ్డు కనుక కాస్త పెరిగింది అనుకోండి, ఖచ్చితంగా దీన్ని మనం కొద్దిగా ప్రహరీని కూడా హైట్ చేసుకోవాలనుకుంటాం. అది తూర్పు ఉత్తర గృహాలన్నా అనుకోండి, దక్షిణం వైపు పెంచుకోవాలనుకుంటే ఎప్పుడైతే కామన్ గా మనం ఏర్పాటు చేసుకుంటామో పక్కింటి గృహానికి మనది వాళ్ళది ఉత్తరం వాళ్ళైపోతుంది. తద్వారా వాళ్ళు యాక్సెప్ట్ చేసే పరిస్థితి. ఇప్పుడు మనం గమనిస్తే ఇది పక్కింటి వాళ్ళ ప్రహరీ, ఇది మన ప్రహరీ, అంటే రెండు సపరేట్ గా ఉన్నాయి. మీరు ఒకసారి దగ్గరగా చూడొచ్చు. ఈ ప్రహరీ సపరేట్గా ఉంది, ఈ ప్రహరీ అనేది సపరేట్గా ఉంది. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు ప్రహరీ ఇంక్రీజ్ చేసుకున్నా అది మనకు ఉత్తరమైనా దక్షిణమైనా మనకు సంబంధం ఉండదు. మన ప్రహరీ మనం కావాలంటే ఎంత కావాలంటే అది కాకుండా కామన్ గా చేసినప్పుడు మాత్రం కొద్దిగా ఇబ్బందులు ఏర్పడే పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే పక్కన వాడు మా ఉత్తరం అండి మీరు ఒకటే కడతారంటే అది బాగోదు, ఇట్లా ఈ విధమైన డిస్టర్బెన్స్ వచ్చే పరిస్థితి ఉంటాయి. అందుకనే మనం ఇంతకు ముందు వీడియోలో కూడా చాలా వీడియోలో చెప్పాం, మన స్థలానికి మన ప్రహరీ అనేది సపరేట్ గా నిర్మాణం చేసుకోవడం అనేది మంచి పద్ధతి. తద్వారా ఫ్యూచర్లో ఎప్పుడైనా కానీ దాన్ని మనం సరి చేసుకోవాలంటే అవకాశం ఉంటుంది. లేదనుకోండి కొన్ని సంవత్సరాల తర్వాత మనం మన సైడ్ కాస్త తక్కువైంది ఎక్కువైంది లేకపోతే పెంచుకోవాలనుకున్నప్పుడు ఇబ్బందులు ఏర్పడతాయి. జై శ్రీమన్నారాయణ.